Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈ వీడియోలో భాగంగా ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నటువంటి సమయంలో ఆ యూనివర్సిటీ వాళ్ళు ఎగ్జామ్స్ పెట్టినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని నేను ఇక్కడ ఆ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి, వాటిని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి కరెక్ట్ ఆన్సర్ని అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ ఎగ్జామ్ పేపర్ అనేది మీకు డైరెక్ట్గా ఇవ్వలేను కాబట్టి నేను నా సొంతంగా ఇక్కడ మీకు టెక్స్ట్ రూపంలో తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఇక్కడ ఎంత శ్రమ అనేది ఇక్కడ పడుతున్నానో మీరు అర్థం చేసుకోవచ్చు. సో నేను మీ నుంచి ఆశించేది, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు డిఎస్సిలో ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కూడా నేను రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మొదటి క్వశ్చన్ వచ్చేసి ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏ భాగంలో పొందుపరచబడ్డాయి? ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీకు గనక ఈ క్వశ్చన్స్ సంబంధించినటువంటి ఆప్షన్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చదివినటువంటి అంశాలు మీకు గుర్తున్నాయా లేదా అనేది మీ కాన్ఫిడెన్స్ని ఇక్కడ డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏ భాగంలో పొందుపరచబడ్డాయి అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ చూడండి ఇక్కడ మొదటి, రెండవ, మూడవ, నాలుగవ. ఇక్కడ ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. అదేవిధంగా మన రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు ఏ రాజ్యాంగం స్ఫూర్తి అంటే ప్రాథమిక హక్కులను ఏ రాజ్యాంగం నుంచి మనం తీసుకోవడం జరిగింది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే బ్రిటన్, రష్యా, కెనడా, అమెరికా. అంటే మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తి హక్కును ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు? అంటే ఇక్కడ 42వ రాజ్యాంగ సవరణ, 34వ రాజ్యాంగ సవరణ, అదేవిధంగా 44, 55, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల్లో ఉన్నటువంటి ఆస్తి హక్కును తొలగించడం జరిగింది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల్లో ఉన్నటువంటి ఆస్తి హక్కును తొలగించడం జరిగింది, గమనించాలి. అంటే ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆప్షన్ ఏదంటే ఆప్షన్ 3 44వ రాజ్యాంగ సవరణ. అదేవిధంగా బాల కార్మిక వ్యవస్థ నిషేధం ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఏ ఆర్టికల్ ప్రకారం బాల కార్మిక వ్యవస్థ నిషేధం అనేది ఉంటుంది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ఆర్టికల్ 17, ఆర్టికల్ 24, ఆర్టికల్ 32, ఆర్టికల్ 29. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బాల కార్మిక వ్యవస్థ నిషేధం అనేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 24 అనేది తెలియజేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్వశ్చన్కి సరైన ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 24 అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఎస్ ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్లయితే మనం ఎస్ ఓకే, అంటరానితనం అస్పృశ్యత నిషేధం అనేది భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? అంటే ఆర్టికల్ 17, ఆర్టికల్ 24, ఆర్టికల్ 32, ఆర్టికల్ 29. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 17 ప్రకారం అంటరానితనం అస్పృశ్యత నిషేధం అని తెలియజేస్తుంది. అంటే ఈ క్వశ్చన్కి సరైన ఆన్సర్ ఏంటంటే ఆర్టికల్ 17 అంటే option 1 correct. Okay friends, next sixth question చూసినట్లయితే వెట్టి చాకిరీ బానిసత్వ నిషేధం అని చెప్పే ప్రాథమిక హక్కు.
ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే స్వేచ్ఛ స్వతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఓకే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులలో పీడనాన్ని నిరోధించే హక్కు ప్రకారం వెట్టి చాకిరి, బానిసత్వ నిషేధం అని చెప్పేది ఏంటంటే ఇక్కడ పీడనాన్ని నిరోధించే హక్కు అన్నమాట. అంటే ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఓకే, ఏ ప్రాథమిక హక్కు మిగిలిన హక్కులకు రక్షణగా నిలబడుతుంది? అంటే ఆప్షన్ చూడండి ఒకసారి, స్వేచ్ఛా స్వతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. అంటే ఇక్కడ రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది మిగిలినటువంటి హక్కులకు అన్నిటికీ కూడా రక్షణగా నిలబడుతుంది. కాబట్టి ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4, అంటే రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వ్యక్తి స్వేచ్ఛ ప్రాణ రక్షణకు సంబంధించిన సమాచారాన్ని దరఖాస్తు చేసుకున్న ఎంత సమయంలోపు సమాచారం అందించాలి? ఇది సమాచార హక్కు చట్టానికి సంబంధించింది. మనం చూసినట్లయితే వ్యక్తి స్వేచ్ఛ ప్రాణ రక్షణకు సంబంధించి సమాచారాన్ని దరఖాస్తు చేసుకున్న ఎంత సమయంలోపు చెల్లించాలనేది ఇక్కడ ఆప్షన్స్ అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. 30 రోజులు, 15 రోజులు, 2 రోజులు, 48 రోజులు. అంటే సమాచార హక్కు చట్టం ప్రకారం వ్యక్తి స్వేచ్ఛ ప్రాణ రక్షణకు సంబంధించిన సమాచారాన్ని 2 రోజులలోపు ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఓకే, దరఖాస్తు చేసుకున్న 2 రోజుల్లోపు ఇచ్చేయాలన్నమాట. అంటే 2 రోజులంటే ఇక్కడ 48 గంటలు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఎస్, నెక్స్ట్ చూడండి 9th and 10th ఒకసారి చూద్దాం. విద్యా హక్కు చట్టం 2009 అమలులోకి వచ్చిన తేదీ. విద్యా హక్కు చట్టం ఆర్టీఈ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అక్టోబరు 12 2005, అక్టోబర్ 12 2009, ఏప్రిల్ 1 2009, ఏప్రిల్ 1 2010. అంటే విద్యా హక్కు చట్టం 2009 అనేది ఏప్రిల్ 1 2010 నుండి అమల్లోకి రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ గమనించండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 ఏప్రిల్ 1, 2010 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ భారతదేశంలో స్వతంత్ర ముస్లిం రాజ్యాన్ని స్థాపించిన వాడు ఎవరు? మహమ్మద్ గోరినా, కుతుబుద్దీన్ ఐబకా, ఇల్టుట్మిషా, అదేవిధంగా బాల్టనా. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వశ్చన్స్ డిఎస్సి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే భారతదేశంలో స్వతంత్ర ముస్లిం రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరంటే Qutbuddin Aibak. Option 2 correct answer అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్లో వాళ్ళకి కూడా మన వీడియోని షేర్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ బిట్స్ అనేవి మన దగ్గర ఉండడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఇవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది friends. Okay, thank you, have a nice day. చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు రావడం జరుగుతుంది. Thank you, have a nice day friends.